తెలంగాణ రైజింగ్ని ఎవరు ఆపలేరంటూ ఆ యొక్క ఉన్నటువంటి తెలంగాణతో పాటు ఢిల్లీ, చెన్నై, బెంగళూరు, ముంబై రాష్ట్రాలతో కాకుండా ప్రపంచ దేశాలతోటే మాకు పోటీ అంటూ కూడా CM Revanth Reddy అనేక కార్యక్రమాల్లో చెప్పడం అయితే జరిగింది. దానికి అనుకూలంగానే ఈ యొక్క ప్రపంచ దేశాలతోటే మాకు పోటీ అంటూ తెలంగాణ పెట్టుబడులకు స్వర్గదాయం అంటూ కూడా CM Revanth Reddy అయితే చెప్పడం అయితే జరిగింది. పెట్టుబడిదారులకు వారి ఆస్తులకు పూర్తి రక్షణ తెలంగాణ ప్రభుత్వం కల్పిస్తుందనే ఒక భరోసానైతే తను ఇవ్వడం అయితే జరిగింది. నిన్న మహేశ్వరం దగ్గరలో ఉన్నటువంటి పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి Malabar gold and diamonds jewellery ఒక ఉత్పత్తి కార్యక్రమంలో తను ప్రారంభోత్సవానికి తను ముఖ్య అతిథిగా హాజరు కావడం, అక్కడ ఉన్నటువంటి అనేక బిజినెస్ టైకాన్స్తో వాళ్ళు మాట్లాడడం, అక్కడ ఉన్నటువంటి IT మంత్రి కూడా శ్రీధర్ బాబు కూడా ఉన్నారు అన్నటువంటి పరిస్థితి. అయితే వజ్రాభరణాల తయారీలో ప్రముఖ సంస్థ ప్రారంభం చేయబడినటువంటి తర్వాత ఎగుమతి విషయంలో మాకు ఎటువంటి ఏ రాష్ట్రంతో పోటీ లేదు. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి గోల్డ్ అండ్ డైమండ్స్ విషయంలో ఎగుమతి దిగుమతి అంటే ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్లలో దాదాపు చెన్నై, బెంగళూరు, కర్ణాటక ఇటువంటి ముఖ్య ప్రాంతాల్లో, ఇటు కేరళ, తమిళనాడు, ఇటు ఢిల్లీ ఇటువంటి ముఖ్య విషయాలలో మాకు వారితో పోటీ కాదంటూ కేవలం యూకే, చైనా, యుఎస్ఏతో మాకు పోటీ అంటూ కూడా ఒక తన కీలక వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. ఆ యొక్క భాగంగానే తెలంగాణ అన్ని శాఖకు చెందినటువంటి అన్ని బిజినెస్, అన్ని విదేశాల పెట్టుబడులకు ఒక ప్లాట్ఫామ్, ఒక గొప్ప ప్లాట్ఫామ్ అంటూ ఎక్కడా కూడా ఢిల్లీ కావచ్చు, బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, తమిళనాడు కావచ్చు, అనేక రాజస్థాన్ ఉన్నటువంటి అభివృద్ధి చెందే రాష్ట్రాలలో ఇటువంటి సౌకర్యం ఎక్కడా లేదంటూ కేవలం తెలంగాణలో మా యొక్క సౌకర్యాలు, ఇన్సెంటివ్స్, మీకు ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ అంతా కూడా మీకు అంతా తెలుసు. రైజింగ్ తెలంగాణలో ఇది ఒక పెద్ద భాగం అంటూ కూడా తను కీలక వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. ఆయా రాష్ట్రాలకు చెందినటువంటి అనేక బిజినెస్ టైకాన్స్ ఎవరైతే ఉన్నారో, ఆ యొక్క దేశాలకు చెందినటువంటి బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో కేవలం తెలంగాణకు వచ్చి మీ యొక్క పెట్టుబడులు కావచ్చు, మీ యొక్క సర్వీసెస్ కావచ్చు, మీ యొక్క బిజినెస్ కూడా మా తెలంగాణతో టైఅప్ అవ్వండి, మేము చేయండి, మీ యొక్క అత్యున్నత స్థాయిలో మీకు పెట్టుబడులు పెట్టే విధంగా కాకుండా పెట్టుబడుల నుంచి రాబడి ఏదైతే ప్రాఫిట్ ఉందో అధిక మొత్తంలో తెచ్చే విధంగా మా కార్యాచరణ ఉంటుంది, మా తెలంగాణ రాష్ట్రం కట్టుబడి ఉందంటూ కూడా వాళ్ళకు భరోసాని ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడే దాదాపు మహేశ్వరంలో ఉన్నటువంటి Malabar gold and diamonds jewellery ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి ఆయనే అక్కడ ఉన్నటువంటి ఏ యొక్క డిజైన్లతో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మిషన్లను అత్యాధునికమైన పరికరాలతో సంబంధించినటువంటి మిషన్లను కూడా పరికరించి వాళ్ళను పూర్తి విషయం అయితే అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా ఆ యొక్క రాష్ట్రాలు ఉన్నటువంటి ఏదైనా కూడా, అంటే దేశంలో ఉన్నటువంటి ఏదైనా కూడా మనకు ఆ యొక్క మనకు సంబంధించిన విషయం అయితే కూడా మనం చెప్పడం అయితే జరుగుతుంది. ఆ యొక్క విజ్ఞానానికి మనం ఎటువంటి దాహోతం పెడతామో, ఎటువంటి దేశానికి నిర్దేశం కావాలంటూ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఆ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి పెట్టుబడుల ఆధారంగానే మా యొక్క కార్యాచరణ ఉంటుంది, మా యొక్క దేశం పట్ల, రాష్ట్రం పట్ల మా యొక్క అది ఉంటుందని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరుగుతుంది. పెట్టుబడిదారులకు ఉన్నటువంటి ఆస్తులకు పూర్తిగా విషయం అంటూ మాదంటూ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి పెట్టుబడులంతా కూడా తెలంగాణతో ఎటువంటి పోటీ లేదంటూ, ప్రపంచ దేశాలతోటే మాది పోటీ అంటూ కూడా దాదాపు ఈ తెలంగాణ రైజాన్ని కేవలం కాంగ్రెస్ ప్రభుత్వంతో సాధ్యమవుంటూ కూడా ఆ యొక్క మీటింగ్లో అయితే చెప్పడం అయితే జరిగింది. 2025 నుంచి మొదలు పెడితే 2047 వరకు మా యొక్క కలలు కన్నామంటూ ఆ యొక్క కలలకు సహకారం చేసే విధంగా కూడా మీరంతా మమ్మల్ని సపోర్ట్ చేయాలంటూ కూడా అక్కడ ఉండే ఏదైతే ప్రపంచ దేశాల్లో టూరిజంకి వెళ్ళినటువంటి ఆయనే ప్రతిసారి కూడా ఇదే చర్చించడం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు కూడా ఇప్పటికే అనేక కంపెనీలు కూడా రావడం వల్ల అది ఒక మంచి అవకాశం, దీన్ని మీరంతా సద్వినియోగం చేసుకోవాలంటూ కూడా తన పదే పదే ఇతర పెట్టుబడిదారులు కావచ్చు, ఇటువంటి బిజినెస్ చేసేటువంటి వాళ్ళు కావచ్చు, అనేక రకాలుగా తను ప్రోత్సహించి తెలంగాణ రాష్ట్రం తమకు కట్టుబడి ఉందంటూ కూడా వాళ్ళకు భరోసాని ఇవ్వడం అయితే జరుగుతుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.